ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ సిరీస్తో పాన్ ఇండియా వైడ్గా స్టార్ డైరెక్టర్గా ఎదిగాడు. ఇప్పుడు సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అయితే కేజీఎఫ్ సిరీస్కు ముందే ప్రశాంత్ నీల్ ugramm అనే సినిమా చేశాడు. కన్నడలో 2014 ఫిబ్రవరిలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా అక్కడ మంచి విజయాన్ని అందుకుంది. కేజీఎఫ్ సక్సెస్ అయ్యాక ఉగ్రంని తెలుగులో డబ్ చేయాలని ఆ సినిమా నిర్మాత ప్రశాంత్ నీల్ బ్రదర్ అయినటువంటి ప్రదీప్ నీల్ భావించారు. కానీ ప్రశాంత్ అలా చేయలేదు. ఒకవేళ చేసుంటే డబ్బింగ్ సినిమా రేంజ్లో బాగానే ఆడేది. కానీ ఇదే కథని కొంచెం పెద్ద స్కేల్లో చెప్పాలని, అప్పుడు దీనికి దక్కాల్సిన అప్రిషియేషన్ దక్కుతుందని ప్రశాంత్ నీల్ భావించారు. ఇప్పుడు అదే కథని కొన్ని మార్పులు చేసి సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ కొట్టడంతో ugramm సినిమా కథ వైరల్ అవుతుంది. ఇక ugramm సినిమా కథ విషయానికి వస్తే అగస్త్య అలియాస్ శ్రీమురళి తండ్రిని ఒక ఏరియాకి చెందిన రౌడీలు చంపేస్తారు. అంతేకాకుండా అతని శవాన్ని కూడా అప్పగించకుండా కుక్కలకు ఆహారంగా వేయడానికి ట్రై చేస్తారు. ఈ టైంలో బాలా అలియాస్ తిలక్ శేఖర్ తన తండ్రికి ఈ విషయాన్ని చెప్పి అగస్త్య తండ్రి శవాన్ని అతని వాళ్ళకి అప్పగించేలా చేస్తాడు. బాలా తండ్రి కూడా ఆ ఏరియాకి చెందిన పెద్ద రౌడీ. ఇక బాలాపై రుణంతో అగస్త్య చిన్నప్పటికే అతనికి ఓ మాట ఇస్తాడు. ఫ్యూచర్లో నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే నేను నీకు అండగా నిలబడి సాయం చేస్తాను అని బాలాకి మాటిస్తాడు. తర్వాత కొన్నాళ్ళకి బాల తండ్రి కొన్ని గొడవల్లో చనిపోతాడు. ఈ టైంలో కొంతమంది రౌడీలు, దాదాలు తమకి ఒక ఏరియా కావాలని బాలా ఉండే ఏరియాని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ ఏరియాకి వాళ్ళు మందలు మందలుగా వచ్చి బాలాకి చెందిన రెండు ఏరియాల్ని ఆక్యుపై చేసుకుంటారు. అలాగే బాలాని అక్కడ ఉన్న జనాల్ని చిత్రహింసలు పెడుతూ ఉంటారు. బాలా వద్ద ఉన్న జనాలు కూడా వారిని ఎదిరించలేక ఎన్నో అవమానాలు పడతారు. ఆ టైంలో బాలా అగస్త్య హెల్ప్ కోసం వెళ్తాడు. ఇచ్చిన మాట కోసం సాయం చేయడానికి అగస్త్య వచ్చి బాలాని డాన్గా నిలబెడతాడు. కానీ బాలా తమ్ముడికి అగస్త్య అంటే నచ్చడు. బాలా ఎక్కువగా అగస్త్య మాటకు వాల్యూ ఇవ్వడంతో అతని తమ్ముడు అగస్త్యపై పగ పెంచుకుంటాడు. ఒకసారి అగస్త్య చేయొద్దు అని చెప్పిన పనిని బాల తమ్ముడు చేయడంతో అగస్త్య అతన్ని చంపేస్తాడు. దీంతో బాల అగస్త్యల మధ్య శత్రుత్వం ఏర్పడుతుంది. చివరికి ఆ సినిమాలో వీళ్ళు కలిసినట్టుగా కూడా చూపించలేదు. మధ్యలో హీరోయిన్తో లవ్ ట్రాక్ పెట్టి వేరే వీళ్ళని దింపుతారు. ఇకపోతే సలార్ కూడా సేమ్ స్టోరీనే. బట్ ఇక్కడ పృథ్వీరాజ్ తమ్ముడు బ్రతికే ఉంటాడు. మరి సలార్ పార్ట్ 2లో ప్రశాంత్ నీల్ ఏమైనా మార్పులు చేస్తాడో లేదో తెలియాల్సి ఉంది. ఫైనల్గా salaar movie చాలా బాగుంది భయ్య, మాటలు లేవంతే. మీరు కూడా థియేటర్లో చూసి సినిమా ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.